jangareddigudem Chintalapudi శాసనసభ్యులు సొంగ రోషన్ కుమార్ కార్యాలయం నందు పెన్షన్స్ పంపిణీ, పెన్షన్స్ పెంచడంపై టీడీపీ నాయకులు, కార్యకర్తలు సంబరాలు చేసుకున్నారు. పెన్షన్స్ పథకాన్ని ప్రారంభించిన టీడీపీ వ్యవస్థాపక అధ్యక్షులు నందమూరి తారక రామారావు విగ్రహానికి పాలాభిషేకం చేశారు. వివిధ రకాల పూలతో ఘన నివాళులర్పించారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ, ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, ఎమ్మెల్యే రోషన్ కుమార్ చిత్రాలకు పాలాభిషేకం చేశారు. టీడీపీ పట్టణ అధ్యక్షులు రావూరి కృష్ణ, కార్యదర్శి తూటికుంట రాముల ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమంలో సీనియర్ నాయకులు అల్లూరి రామకృష్ణ, బొబ్బర రాజ్పాల్ కుమార్, తూటికుంట దుర్గారావు, మారిశెట్టి బాలచిట్టమ్మ, రాజాన సత్యనారాయణ, జనసేన పార్టీ నాయకులు చింతల నాని, కౌన్సిలర్ వలవల తాతాజీ పాల్గొన్నారు.
పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ నాయకత్వం, లోకేష్ బాబు నాయకత్వం, లోకేష్ బాబు నాయకత్వం.
మరి ఈ రోజున మన నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారు కలిసి ప్రవేశపెట్టినటువంటి పెన్షన్లో మరి ఈ రోజున ప్రతి వార్డులో కూడా జంగారెడ్డిగూడాన్ని ప్రతి ఇంటింటికి వెళ్ళి గ్రామ సేవకులందరూ కూడా ఇస్తాం జరుగుతుంది. మరి వాళ్ళందరూ కూడా ఎంతో ఆనందంగా మరి పెన్షన్లు తీసుకుంటున్నారు. మన చంద్రబాబు నాయుడు గారు ఈ యొక్క పెన్షన్లో ఎలక్షన్ ముందు ఐదు వాగ్దానాలు చేశారు. ఆ 5 వాగ్దానాలు కూడా మరి ఈవేళ నెరవేర్చడం జరిగింది. మరి ఈవేళ తీసుకున్న ప్రతి ఒక్కరూ కూడా ఎంతో ఆనందంగా ఉంది. మరి ఒక్కొక్కరికి 4,000 చొప్పున పెన్షన్లు ఇస్తాం. అలాగే వికలాంగులకు 6,000, అలాగే ఇళ్లలో లెగలేని వారికి 15,000 కాడికి వేళ ప్రతి ఇంటికి వెళ్ళి ఇస్తాం జరుగుతుంది. మరి అలాంటి ఆనందాన్ని ఈవేళ jangareddigudem అంతా కూడా టౌన్ అంతా కూడా పండగ వాతావరణం చేసుకుంటుంది. మరి ఇలాంటి సమయంలో మరి jangareddigudem ఉమ్మడి నాయకులందరూ కూడా క్యాంప్ కార్యాలయం దగ్గర ఎంతో ఆనందంగా మరి పండగ వాతావరణం నెలకొని ఉంది. మరి ప్రతి ఒక్కరు కూడా ఈ పెన్షన్ తీసుకున్న వాళ్ళు ఎంతో ఆనందిస్తున్నారు కనుక మరి వారందరికీ కూడా మన నాయకులు చేతుల మీదుగా కూడా మరి పెన్షన్లు ఇస్తాం జరిగింది. మరి రాబోయే రోజుల్లో కూడా ఈ యొక్క పెన్షన్లు ఇళ్లకి తీసుకొచ్చి ఇస్తాం కూడా జరుగుతుంది.
కూటమి తరపున ఈరోజు మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ప్రకటించిన విధంగా పెన్షన్లు గత 3 నెలల నుంచి ఉన్న పెండింగ్ ను అదేవిధంగా ఈ నెల నుంచి 4,000 పెంచి లబ్ధిదారులందరికీ కూడా ఈరోజు ఉదయం 6 గంటల నుంచి ఆయన ప్రారంభం చేసి అందించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న కూటమి నాయకులు, కార్యకర్తలు, అదేవిధంగా పెన్షన్లు అందుకున్న వారందరికీ కూడా మా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం, అభినందనలు తెలియజేస్తున్నాం.
నందమూరి ఎన్టీ రామారావు గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ పెన్షన్ అనేది మొట్టమొదటిగా పెట్టింది మన అన్న ఎన్టీ రామారావు గారు 75 రూపాయల కాడి నుంచి మొదలు పెట్టారు. ఆ తర్వాత మన బాబు గారు వచ్చాక 200 నుంచి ఇప్పుడు ప్రస్తుతం 4000 వరకు చేశారు. అది కాక మనకి మనం ఎలక్షన్ ముందు మాట ఇచ్చిన తీరుగా 3000 వేసి 4000 మొత్తం 7000గా ఇవ్వడం జరిగింది ఈ రోజు. మరి ఇక ముందు ప్రతి నెల 4000 చొప్పున ఇంటింటికి వచ్చి వాళ్ళ ఇంటి ముందు వాళ్ళ చేతుల మీదుగా ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళు ఎక్కడికి వెళ్ళని అవసరం లేదు. అలాగే ఈ తెలుగుదేశం పార్టీ మాట ఇచ్చిన ప్రకారం మన బాబు గారు అనగా మన బీజేపీ నాయకులు మోడీ గారు, అలాగే మన ఎన్నంటి ఉన్న మన పవన్ కళ్యాణ్ గారు ముగ్గురు సహాయంతో అభివృద్ధి చేసే నాయకుడు ఎవరన్నా ఉన్నారంటే అది మొట్టమొదటిగా చెప్పాల్సింది మన చంద్రబాబు నాయుడు గారు. ఇక వారు ఇంకా మన మోడీ గారి సహాయం, మన పవన్ కళ్యాణ్ గారి సహాయం మీదుగా ముందు ముందు ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేపడతారని దానికి నిదర్శనగా మాట ఇచ్చిన ప్రకారం మన బాబు గారు ఈ నెల 7000 ఇవ్వడం జరిగింది. ఇక వచ్చే నెల నుంచి వితంతు, మన ఒంటరి మహిళ, మన వృద్ధాప్య పెన్షన్లో 4,000 ఇవ్వడం జరుగుతుంది.
అందరికీ నమస్కారం అండి. ఈ రోజు ఏదైతే ఎలక్షన్ ముందు చంద్రబాబు నాయుడు గారు సూపర్ 6 పథకాల్లో ఒక పథకమైనటువంటి పెన్షన్ ని పెంచారో ఆ పెన్షన్ ని ఈ రోజు అందరికీ కూడా నాయకులు, అధికారులు అందరూ కలిసి ఇవ్వడం జరుగుతుంది. మరి పెన్షన్ పెంచడానికి ముఖ్యమైనటువంటి ఆద్యుడు మన అన్న ఎన్టీ రామారావు గారు. ఆయన ప్రభుత్వం ఏర్పడిన తర్వాత బడుగు బలహీన వర్గాల కోసం పెన్షన్ పెంచడం జరిగింది. అదే ఆనవాయితీని తర్వాత వచ్చిన ప్రభుత్వాలు కూడా కొనసాగిస్తున్నాయి. ముఖ్యంగా పెన్షన్ పెంచిన ప్రభుత్వం ఏదైనా ఉందంటే అది తెలుగుదేశం ప్రభుత్వం అనే చెప్పాలి.
పండుగ వాతావరణం ముఖ్యంగా జంగారెడ్డి పట్టణంలో టౌన్ లో సంక్రాంతి కంటే ఎక్కువ ప్రతి కుటుంబంలో కూడా ఆనందం చెందుతున్నారు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు మేనిఫెస్టోలో ఏదైతే హామీ ఇచ్చారో ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఇది బూటకం అన్నారు. కానీ అది నిజం చేసి ఈ రోజు ఏప్రిల్, మే, జూన్ 3 నెలల్లో 1000 రూపాయలు ప్లస్ ఇది ఒక 4,000 7,000 రూపాయలు అందించడం జరిగింది. చాలా ఆనందంగా ఉన్నారు. అలాగే వికలాంగులకు 3,000 అయితే 6,000 ప్లస్ అవి కూడా కలిపి 15,000 రూపాయలు. మంచానికే పరిమితమైనటువంటి వాళ్ళకి 5,000 నుంచి 15,000 రూపాయలు చేసిన ఘనత మా నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారిది. మరి ముఖ్యంగా దేశ చరిత్రలో ఏ ముఖ్యమంత్రి అయినా ఎక్కడైనా పెన్షన్ ఇచ్చిన దాఖలు ఉన్నాయండి? వేళ చంద్రబాబు నాయుడు గారు ఇంటింటికి తిరిగి ఆయన స్వయంగా ఇస్తున్నారంటే మరి అంతకంటే ప్రజాసేవ చేసే నాయకుడు ఏ నాయకుడు ఉంటాడు? చాలా ఆనందంగా ఉంది. అలాగే భవిష్యత్తులో ఎవరికి ఏ కష్టం వచ్చినా ఇబ్బంది వచ్చినా ఆదుకోవడానికి మా నాయకుడు సిద్ధంగా ఉన్నాడు.